భారతదేశం గణతంత్ర దేశంగా ఆవిర్భవించి 77వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ తరుణంలో ఇక్కడికి విచ్చేసిన స్వాతంత్ర సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, యువజన మహిళా సంఘాల ప్రతినిధులకు, జిల్లా పాలనా యంత్రాంగానికి, విద్యార్థులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తల పెట్టబోయ్ అన్న గురజాడ మాటల్ని నిజం చేస్తూ ఎందరో మహానుభావులు దశాబ్దాల తరబడి చేసిన పోరాటం, త్యాగాల ఫలితంగానే మనం స్వాతంత్రాన్ని సాధించగలిగాం. ఎందరో మేధావులు తమ మేధాశక్తితో ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మనకు అందించారు. ప్రతి భారతీయుడు గర్వపడే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాటి జాతీయ నాయకులను స్మరించుకోవడం మన కర్తవ్యంగా భావిస్తున్నాం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశంను ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తల పెట్టబోయన్న గురజాడ మాటల్ని నిజం చేస్తూ ఎందరో మహానుభావులు దశాబ్దాల తరబడి చేసిన పోరాటం, త్యాగాల ఫలితంగానే మనం స్వాతంత్రాన్ని సాధించగలిగాం. ఎందరో మేధావులు తమ మేధాశక్తితో ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మనకు అందించారు. ప్రతి భారతీయుడు గర్వపడే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాటి జాతీయ నాయకులను స్మరించుకోవడం మన కర్తవ్యంగా భావిస్తున్నాను. స్వతంత్ర సంగ్రామంలో లక్షలాది మందికి స్ఫూర్తి నింపిన వందే మాతరం గేయం నవంబర్ 7, 2025 నాటికి 150 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా జిల్లాలో పెద్ద ఎత్తున సామూహిక గీతాలాపన చేసుకోవడం జరిగింది. ఈ ఏడాది నవంబర్ 7 వరకు ఏడాది పాటు స్మారక ఉత్సవాలు జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చినందున ప్రజలలో వందే మాతరం స్ఫూర్తి నిలవాలని, అందరూ ఐకమత్యంగా ఉండి దేశభక్తిని పెంపొందించేలా ఉండాలని కోరుతున్నాను. గణతంత్ర దేశంగా 76 ఏళ్ల ప్రయాణంలో మనం సాధించిన విజయాలను గుర్తు చేసుకుంటూ మన ముందున్న సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే ప్రణాళికల తయారీ, అమలులో భాగస్వామ్యులమవుతూ బాధ్యతాయుతమైన పౌరులుగా ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుందామని కోరుతున్నాను. మన జిల్లా ఏర్పడి 46 సంవత్సరాలు పూర్తయింది. ఎంతో ఘనమైన చారిత్రక, సాంస్కృతిక వారసత్వ సంపద గల మన జిల్లా ఈ 4.5 దశాబ్దాల కాలంలో విద్య, వైద్య, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో చెప్పుకోదగ్గ ప్రగతి సాధించింది. ఇంకా మనం సాధించాల్సింది చాలా ఉంది. మనకు స్వాతంత్రం సిద్ధించి 2047 నాటికి 100 ఏళ్లు పూర్తవుతుంది. ఆనాటికి మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా రూపొందించే లక్ష్యంతో గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ అనే ఒక విజన్ డాక్యుమెంట్ను కేంద్ర ప్రభుత్వం రూపొందించింది.
కేంద్ర ప్రభుత్వం రూపొందించిన వికసిత్ భారత్ 2047 లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళిక ద్వారా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనలో భాగంగా విజయనగరం జిల్లా వివిధ రంగాలలో చెప్పుకోదగ్గ ప్రగతి సాధించింది. ఏటా 17% పైగా అధిక వృద్ధి రేటు సాధిస్తూ ప్రస్తుతం 1.54 లక్షలుగా ఉన్న తలసరి ఆదాయాన్ని 5 ఏళ్లలో రెట్టింపు స్థాయి 3.23 లక్షలకు తీసుకువెళ్లాలనేది మా లక్ష్యం. ఈ ఏడాది వ్యవసాయ రంగంలో 99,263 ఎకరాల అదనపు భూమి సాగులోకి తీసుకురావడం జరిగింది. పాలు, మాంసం, గుడ్ల దిగుబడుల్లో ప్రగతి, నూతన ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు దిశగా చర్యలు మరియు వివిధ పరిశ్రమల స్థాపనకు భూ కేటాయింపులు, రవాణా రంగంలో తలమానికంగా నిలిచే భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఏర్పాటు వంటి చర్యల ఫలితంగా గుర్తించదగిన వృద్ధి రేటు సాధించింది. జిల్లాల ర్యాంకింగ్లో మన జిల్లా 78% స్కోరుతో ఏ గ్రేడ్ సాధించగలిగింది. ఇది 90% పైగా సాధించి A+ grade పొందే దిశగా ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తుంది. వాతావరణ పరిస్థితులు అనుకూలించి సకాలంలో విత్తనాలు, ఎరువులు సరఫరా చేయడం వలన జిల్లాలో ఈ ఏడాది వరి పంట గత ఏడాది కంటే 7% అధికంగా దిగుబడి సాధించడం జరిగింది. ఖరీఫ్ పంట కాలంలో సాధారణ విస్తీర్ణం 2,25,394 ఎకరములు, కానీ ఈ సంవత్సరం 3,10,157 ఎకరాల్లో వరి సాగు జరుగుతుంది. ప్రస్తుత ఏడాది ఖరీఫ్ సీజన్లో 57,983 మెట్రిక్ టన్నులు వివిధ రకాల ఎరువులు, 2,363 మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ మరియు 682 మెట్రిక్ టన్నుల ఫాస్ఫేట్ రైతులకు సరఫరా చేయడం జరిగింది. జిల్లాలో 242 గ్రామాల్లో 64,000 విస్తీర్ణంలో 57,000 మంది రైతులు ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ సురక్షితమైన, ఆరోగ్యకరమైన పంటలను ఉత్పత్తి చేస్తున్నారు. ఈ ఏడాది ప్రకృతి వ్యవసాయ మిషన్ ద్వారా అదనంగా మరో 257 గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు చొప్పున అందించడం జరుగుతుంది. ఈ ఏడాది 2 విడతల ద్వారా 2,27,700 మంది రైతు కుటుంబాలకి 202 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. ఈ ఖరీఫ్ సీజన్లో జిల్లాలో 4.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని లక్ష్యం కాగా నేటి వరకు 84,898 మంది రైతుల నుండి 3.93 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. అందుకుగాను 820 కోట్ల రూపాయలను రైతులకు చెల్లించడం జరిగింది. రైతులకు 24 గంటల్లోనే నగదు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది.
జిల్లాలో 45,400 హెక్టార్లలో ఉన్న ఉద్యాన పంటలను